హాయ్ గాయ్స్, బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నా అండి. ఆ రోజు చెప్పాను కదా, వీడియో మధ్యలో ఒక పార్సల్ వచ్చింది, దాన్ని ఓపెనింగ్ వీడియో చేస్తానని. ఈ ఆర్డర్ ఎందుకు పెట్టానంటే మా ఫ్రెండ్ ఒక ఆమె బ్యాంగిల్స్ ఆర్డర్ ఇచ్చిందండి. సో ఆమె సైజ్ ఏమో 24, నా దగ్గర 26 ఉన్నాయి. అందుకని నేను 1 కట్, 2 కట్, 4 కట్ అండ్ కొన్ని కుందన్స్ కూడా నా దగ్గర లేకుండే, అలా అని ఆర్డర్ పెట్టానండి. వీళ్ళ ప్యాకేజింగ్ చాలా బాగుంటుందండి. స్టోన్స్ డ్యామేజ్ కాకుండా ఉండాలని బ్యాంగిల్స్ మధ్యలో ర్యాప్ చేసి పంపిస్తారు. చాలా బాగుంటాయి. నేను ఫస్ట్ వీళ్ళ దగ్గరే తీసుకున్నాను అండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకని నేను ఇప్పుడు కూడా వీళ్ళ దగ్గర తీసుకున్నాను. ఎందుకంటే డెలివరీ కూడా అట్లీ 4-5 డేస్లో చేసేసారండి డెలివరీ కూడా. వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది. పేజ్ కాకుండా వీళ్ళకి ఒక వెబ్సైట్ కూడా ఉందండి. నేను వెబ్సైట్ నుంచి ఆర్డర్ చేసుకున్నాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసము. నేను ఆ రోజు కాసులు, పెద్ద కాసులు తీసుకున్నా అన్నా కదండి. ఇప్పుడు నేను చిన్న కాసులు ఆర్డర్ చేశాను, 1 సెంటీమీటర్ ఉన్నవి. ఇవి 4 కట్ బ్యాంగిల్స్ అండి. మా ఫ్రెండ్ ఏమంటే ఆమె కొన్ని పట్టు చీరలు ఉన్నాయి, పట్టు చీరలకు మ్యాచింగ్గా కొన్ని 4-5 సెట్ చేసుకుంటా అంటే నేను ఇవన్నీ ఆర్డర్ చేశానండి.